కొత్తగా ఏర్పాటైన జిల్లాల్లో అల్లూరి సీతారామరాజు జిల్లా ఒకటి. అల్లూరి సీతారామరాజు జిల్లాలో కేవలం మూడు మాత్రమే అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. వాటిల్లో గెలిచిన అభ్యర్థులు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఇద్దరు, తెలుగుదేశం పార్టీ నుంచి ఒక్కరు. అసెంబ్లీ స్థానాల వారీగా గెలుపొందిన అభ్యర్థులు మెజారిటీ చూద్దాం. రేగం మత్స్యలింగం అరకు వైఎస్ఆర్సీపీ నుంచి ఎస్టీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీగా ఉన్న అరకు నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్భై ఏడు ఓట్లతో ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. మరొకటి పాడేరు. పాడేరు కూడా ఎస్టీ నియోజకవర్గం కిందకే వస్తుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన ఎం విశ్వేశ్వరరాజు పంతొమ్మిది వేల మూడు వందల ముప్పై ఎనిమిది ఓట్ల మెజారిటీతో గెలవడం జరిగింది. రంపచోడవరం ఎస్టీ మిరియాల శిరీషాదేవి తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది ఓట్ల మెజారిటీతో తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచారు. ఇక్కడ ఒక చోట మాత్రమే మూడు నియోజకవర్గాల్లో రెండు నియోజకవర్గాలు వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకోగలిగింది. మిగతా ఉత్తరాంధ్రలో వైఎస్ఆర్సీపీకి శూన్యమనే చెప్పుకోవాలి.